జై శ్రీరామ్. చాలా రోజులైంది లాంగ్ వీడియోతో వచ్చి. సరే, ఈరోజు Vijayawada వెళ్ళే పని ఒకటి ఉంది. సరే, నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళదాం, సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దాం. మరి బయలుదేరదామా? బండి దింపుకోవాలి. ఇప్పుడే మేము పైన ఉంటాం అన్నమాట. ఇక్కడ నుంచి కిందకు వచ్చి ఇదిగో నా రథం, దీన్ని కిందకి దింపుకోవాలి. ఇప్పుడు
1999 జనవరి 24న ఈ ఇంటికి శంకుస్థాపన చేశారు, వాణి ప్రసాద్ నిలయం అని.
బండి అయితే దించేశాను. బండి రెడీ, హెల్మెట్ రెడీ. ఇక బయలుదేరుతా. సరే, దారిలో ఎక్కడన్నా ఆగి మాట్లాడుకుందాం. ముందైతే టైం అయిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇగో ఇదేమో నా బండి మీద ఎప్పుడు వాయునందనుడు ఎప్పుడు ఉండాలి. తర్వాత మన channel name Phani Telugu YouTuber. సరే, ఇక బయలుదేరదామా? జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా మచిలీపట్నం Vijayawada హైవే అనమాట. దీన్నే ఓల్డ్ ముంబై హైవే అని కూడా అంటారు. అటు వెళ్తే మచిలీపట్నం వస్తుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే Vijayawada వస్తుంది. సరే, వెళ్దామా?
ముందుగా బండిలో ఆయిల్ ఉందో లేదో చూసుకోవడం తెలియదు, ఎప్పుడు చూడు అంత హడావిడే. అదిగో కురమద్దాల దగ్గర భారత్ పెట్రోలియం ఉంది, వెళ్ళి ఆయిల్ కొట్టించుకుందాం పదండి, ఒక 600 దాకా. పదండి పదండి, టైం అయిపోతుంది. ఉయ్యూరు ఎంట్రన్స్ అవుతున్నాం, బైపాస్. అదిగదిగదిగో అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం అని ఉంది కదా, అది ఆ రూట్లో అలా వెళితే మంటాడ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వస్తుంది. చాలా సుప్రసిద్ధమైనటువంటి దేవాలయం. ఒక్కసారి ఇటువైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. అదిగో కంకిపాడ దాకా వచ్చాను. కంకిపాడ దాకా వచ్చి నేను వెళ్ళవలసిన ఆయన దగ్గరికి ఫోన్ చేస్తే అసలు ఎత్తడే. ఎంతసేపు చేసినా కూడా అసలు ఫోనే ఎత్తడు. చివరికి ఫోన్ చేసి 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 విసుగొచ్చగా ఎప్పటికో ఫోన్ ఎత్తాడు. అప్పటిదాకా నా అవస్థలు తప్పవు, ఫోన్ చేస్తూనే ఉండాల్సిందే, తప్పదు కదా. ఈ ఫోన్ ఎత్తకపోవడం అనే మాయరోగం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు.
ఎక్కడున్నారు? నేను పంతులు గారినండి, పామర్రు. ఏమండి, కంకిపాడు దాటాను.
ఇక కంకిపాడు దగ్గర నుంచి Vijayawada 13 కిలోమీటర్లు ఉంది. తాడిగడప 8 కిలోమీటర్లు. మళ్ళీ వెనక్కి వెళితే మచిలీపట్నం 51 కిలోమీటర్లు ఉంది. సరే, ఇక బయలుదేరదామా? ఖచ్చితంగా మన రక్షణ గురించి తప్పనిసరిగా హెల్మెట్ వాడవలసిందే, హెల్మెట్ పెట్టుకోవలసిందే బైకుల మీద జర్నీ చేసేటప్పుడు. ఇదిగో ఇదే తాడిగడప సెంటర్. ఇక్కడ వరకు రావడం ఒక ఎత్తు, ఇక్కడి నుంచి Vijayawada బెంజ్ సర్కిల్ దాకా వెళ్ళడం ఒక ఎత్తు. ఓ 10 ఏళ్ల క్రితం వరకు అయితే విరగదీసుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం, ట్రాఫిక్ పెరిగిపోయింది. ఇది ఆల్ఫా హోటల్. ఇక్కడ నుంచి రైట్కి తీసుకుంటే ప్రసాదంపాడు మీదుగా రామవరప్పాడు ఎక్కేయచ్చు. అదిగో వెనక్కి వెళితే మళ్ళీ బందర్ మచిలీపట్నం వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోతే మచిలీపట్నం హైవే. ఇక్కడ నుంచి లెఫ్ట్ యూటర్న్ తీసుకుంటే మనకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వస్తుంది, Vijayawada ఫేమస్ ఐ హాస్పిటల్. ఈ వెనక్కి రూట్ వెళ్తోంది కదా, అక్కడ రెడ్ టీ షర్ట్ లారీ వెళ్తోంది. ఆ లారీ వెళ్ళే రూట్లోకి వెళితే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వస్తుంది. అదిగో వెళ్ళాలి పదండి తొందరగా. అదిగో ఆ Vijayawada కి ఇంద్రకీలాద్రి అమ్మవారు కొలువై ఉన్నది. ఓంకారమైనటువంటి మార్కు కనబడుతుంది కదా, గుర్తు. తాడిగడప దగ్గర నుంచి ఇగో ఇప్పుడు కనబడుతున్నదంతా రథం సెంటర్ అంటారు. ఈ రథం సెంటర్కి రావడానికి ముక్కుతూ మూలుగుతూ ట్రాఫిక్లో కొట్టుకుంటూ రావడానికి చుక్కలు ఖచ్చితంగా కనబడతాయి. ఇదివరకు Vijayawada వేరు, ఇప్పుడు Vijayawada వేరు. ఎంత ట్రాఫిక్కో! Vijayawada లో ఎన్ని ఫ్లైఓవర్లు వేసినా కూడా ఈ ట్రాఫిక్ తగ్గదు. ఇదిగో ప్రకాశం బ్యారేజ్. బాబాయిలు ఖచ్చితంగా కరెక్ట్ పాయింట్లో ఉన్నారు. అదేనండి మన పోలీసులు. ఎవడో హెల్మెట్ పెట్టుకోకుండా వస్తున్నాడా, ఎవడో ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడా, ఖచ్చితంగా పట్టుకుని ఫైన్లు వేద్దామా అని. తప్పదు, వాళ్ళు అలా స్ట్రిక్ట్గా ఉండబట్టే మనకు కూడా కాస్త శ్రద్ధ కలుగుతుంది, నిదానంగా తోలాలి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అని. చూస్తున్నారుగా శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇదే పాత శివాలయం అని కూడా అంటారు. ఈ ఆర్చిలో నుంచి వెళితే శివాలయం వస్తుంది. ఈ శివాలయం ఇది సందంతా కూడా వన్ టౌన్ సందుకు వెళుతుంది. చూస్తున్నారుగా ఎంత చిన్న చిన్న సందులో బైకు రావడం కష్టం. అలాంటిది ఈ సందుల్లో ఆటోలు వచ్చేస్తాయి. ఒక bike వస్తే ఇంకో bike వెళ్ళడం చాలా చాలా కష్టం. Vijayawada కి వెన్నుముక ఈ వన్ టౌన్ అనేది వ్యాపార నిలయం.
ఎటు చూసినా జనాలు ఏదో ఒకటి కొనడానికి మొత్తం అందరూ వన్ టౌన్ అంతా తిరుగుతూ ఉంటారు. ఇందాక మీకు చెప్పా కదా, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం పాత శివాలయం అని. ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటి చాలా పురాతనమైన దేవాలయం. అయితే ఈ పాత శివాలయం అనే పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే, ఇంద్రకీలాద్రి అమ్మవారి పాదాల చెంత ఉంది కాబట్టి ఈ శివాలయాన్ని పాద శివాలయం అని అంటూ ఉండేవారు. ఇది ఈ మల్లేశ్వర స్వామిని భీముడు ప్రతిష్ఠించాడు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. భీముడు ప్రతిష్ఠించిన శివలింగం ఎంతో మహిమాన్వితమైనటువంటి మల్లేశ్వర స్వామి వారి దేవాలయం ఇది. అయితే ఇంద్రకీలాద్రి అమ్మవారి పాదాల చెంత ఉంది కాబట్టి ఇది పాద శివాలయం అనేవారు. కాలక్రమేణా పాత శివాలయం కాస్త పాత శివాలయం, పాత శివాలయం నుంచి పాత శివాలయం అనే పేరుకు వచ్చేసింది. సత్యం గల తండ్రి, నమ్మండి, చాలా సత్యం గల తండ్రి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి స్వామివారి చెంత. ఒక్కసారి దర్శనం చేసుకో. వచ్చిన పని అయితే పూర్తయింది, కొద్దిగా లేటుగా అయితే పని అయితే పూర్తయింది. ఇంటికి వెళ్ళే టైం వచ్చింది. సరే, ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మరింత ప్రోత్సాహాన్ని అందించండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీ.